సుందరాయ శుభంగాయ మంగళాయ మహుజసై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి సన్నిధానంలో భక్తులందరూ ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్నటువంటి నిజరూప దర్శన సేవ భాగ్యాన్ని అనుగ్రహించినటువంటి దివసం ఇవాడే ఏప్రిల్ ముప్పైవ తారీఖు ఈ రోజున తెల్లవారుజామున అంటే రాత్రి ఒంటి గంట వైశాఖ శుద్ధ బుధవారం రోహిణి నక్షత్రం రాత్రి ఒంటి గంటకు సుప్రభాతం సుప్రభాతం అయిన తర్వాత విశ్వక్షేనారాధన పుణ్యాహవాచనం అయిన తర్వాత పంచకరచ స్నాపన తిరుమంజనం కోసం ఆవాహనం ఆరాధనం అయిన తర్వాత ఋత్వికరణం ఉత్సవాంగీకారం అయిన తర్వాత స్వామివారి సన్నిధానంలోకి ప్రవేశించి చందనోత్తరణం చందనోత్తరణం అయిన తర్వాత స్వామికి అభిషేకం అభిషేకం అలంకారం అయిన తర్వాత ఆరాధన శిథలోపచారములు నివేదన నిరాజనం అయిన తర్వాత ఈ కార్యక్రమం అంతా సుమారుగా మూడు మూడున్నర గంటల వరకు కొనసాగుతుంది ఇది అయిన తర్వాత ప్రప్రథమంగా మహారాజా వారి దర్శనం అయిన తర్వాత విశిష్ట అతిథుల దర్శనం సుమారుగా మూడున్నర గంటల ప్రాంతం నుంచి సర్వదర్శనం ఆరంభవుతుంది నిజరూప దర్శనం సింహాద్రినాథుడు కొందాబ సుందరతను పరిపూర్ణ కాని వదనహ అని చల్లనైనటువంటి స్వామి సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం దర్శించబో లభింపబోతోంది దర్శించండి ఆ రోజు తెల్లవారుజామున సుమారు మూడున్నర గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు శరద దర్శనం కొనసాగుతుంది సాయంకాలం సమయంలో ఆ భోగమండపంలో ఆసాధనం చేయబడినటువంటి అష్టోత్తర శత కలశ స్థపన తిరుమంజనం కోసం అని అష్టోత్తర శత మంటప ఆవాహనము ఆరాధనము జరుగుతుంది విశ్వసేన ఆరాధన పుణ్యావాచనం అయిన తర్వాత ఆవాహనం ఆరాధన అయిన తర్వాత సుమారు రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో స్వామికి అష్టోత్తర శత కలశాభిషేకం అవుతుంది దీనితో సమాంతరంగా గంగాధార జలంతో సహస్ర ఘటాభిషేకం ఈ కార్యక్రమం అంతా సుమారు ఎనిమిది గంటల నుంచి పదకొండున్నర పన్నెండు గంటల వరకు కొనసాగుతుంది రాత్రి ఏడు గంటల వరకు క్యూ ప్రవేశించేటువంటి భక్తులకి దర్శనం పూర్తి చేసేసరికి ఆ క్యూ ఏడు గంటలకి క్యూ యొక్క ముఖద్వారాల్ని నిర్బంధించడం జరుగుతుంది అవి తాళాలు వేసిన తర్వాత ఆ సమయానికి ఆ ప్రవేశించినటువంటి భక్తుల యొక్క దర్శనముల అందరి దర్శనములు గుర్తు చేసుకున్న తర్వాత గంగధార నుంచి ఆ ముందు ఏర్పరిచినటువంటి ఆ ఫ్యూ లైన్ల యొక్క నిర్మాణాలన్నింటినీ బయటకు తొలగించి అప్పుడు గంగధార నుంచి పూర్ణకుంభం కుంభం వేంచెం రావడం జరుగుతుంది పూర్ణకుంభం కుంభం వేయించేసిన తర్వాత ఆస్థాన మండపంలో ఉపచార మంగళ నీరాజనం సమర్పించి బేడా ప్రదక్షిణ పూర్వకంగా పూర్ణకుంభాన్ని చేసుకొని చేసుకుని ప్రధానాలయంలోకి వేంచే చేసి స్వామివారికి పూర్ణకుంభ జల సమర్పణ జరుగుతుంది అయిన తర్వాత అప్పుడు స్వామికి విశేషమైనటువంటి ఆరాధన శీతలోపచార సమర్పణ జరిగిన తర్వాత అప్పుడు సుమారుగా ఈ కార్యక్రమం అంతా రెండు గంటలు అవుతుంది ఏ సమయానికైతే చందనోత్తరణం జరిగిందో ఆ సమయానికి మళ్ళీ చందన సమర్పణం జరుగుతుంది ఆ చందన సమర్పణ అయిన తర్వాత అప్పుడు మంగళవారం జర బుధ జరగాల్సిన బుధవారం జరగాల్సిన అంటే ముప్పయవ తారీఖు జరగాల్సినటువంటి రాతరారాధన నివేదనం బాలభోగ నివేదనం పారాయణలు దానితో పాటు ధూపమైన తర్వాత భగవద్ రామాజుల వారి తిరునక్షత్రం ముప్పయవ తారీఖు జరగాల్సినటువంటి తిరునక్షత్రం సేవాకాలం అయిన తర్వాత నివేదనం మంగళాశాసనం రాజభోగన్ నివేదనం చాత్మర గోష్ఠి ఇవన్నీ జరుగుతాయి ఇవన్నీ ఇవ్వడానికి సుమారుగా తెల్లవారుజామున ఐదు గంటల అవుతుంది ఐదు గంటలకు పవళింపు ఏకాంత సేవ కవాటబంధనంతో స్వామివారి యొక్క చందనోత్సవం కార్యక్రమం సుసంపన్నమవుతుంది Gracias.